అందరికీ నమస్కారాలండి చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీ అందరిని ఇక్కడ కలవటం ఈరోజు డార్ల సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అనేక మంది ఈ డివిజన్లో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను ఇక్కడ మెయిన్గా ఈ ఏరియాలో ఒక మెయిన్ సమస్య ఎందుకంటే మనం ఏదైతే మెయిన్ సమస్య ఉందో దాన్ని ఫస్ట్ డిస్కస్ చేసుకోవాలి ఇక్కడ డెబ్బై ఏళ్ళు సుమారుగా డెబ్బై ఏళ్ళకి సంబంధించి సమస్య ఎంతో కాలం నుంచి ఉంది రైల్వే ఎక్స్పాన్షన్ అని రోడ్ ఎక్స్పాన్షన్ అని ఉంది ఆ సమస్యల గురించి నాకు అంతకుముందు కూడా చెప్పారు యాక్చువల్గాను ఇప్పుడు కూడా సుధాకర్ గారు చెప్పారు దాని గురించి డీటెయిల్గా ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నది ఏ పేదవాడికి కూడా ఇబ్బంది ఉండదు నేను చాలా క్లియర్గా చెప్తున్నాను పేదలు నిరుపేదలు వాడిదే ఫస్ట్ ప్రయారిటీ ఎందుకంటే నేను వచ్చింది కూడా ఒక పేద కుటుంబం నుంచే ఎందుకంటే ఏదైతే ఈరోజు ఇక్కడ ఈ రేకులు కావచ్చు తాటాకల షెడ్లు కావచ్చు లేదా టార్పాల్ కావచ్చు వాళ్ళ యొక్క ఇబ్బందులు నాకు బాగా తెలుసు నేను బాగా అనుభవించిన వాడిని నేను పుట్టింది ఒక పేద కుటుంబంలో మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్ ఇప్పుడే ఈ పక్కెళ్ళే ఈ యొక్క రెండో ఇక్కడి నుంచి మనం నిలబడిన రెండో ఇంట్లో వాళ్ళు యాక్చువల్గా వైట్ చేసి షాలో కప్పారు వాళ్ళు చెప్పారు సార్ మీ నాన్నగారు కోర్డూరు బస్లో వచ్చేవాళ్ళు యాక్చువల్గానని అంటే ప్రైవేట్ బస్ కండక్టర్గా ఆయన ఉండేవారు ఆయన చదివింది ముద్రది మా అమ్మగారు ముద్ర ఆమె చదవాల కానీ మమ్మల్ని చక్కగా చదివించింది చదివి చదువు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఈరోజు ఉండాలి ఆరు లక్షల మంది విద్యార్థులు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ చదువుతున్నారు ఒకరిద్దరు కాదు ఆరు లక్షలు యాభై వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు ఒకటో తేదీ జీతాలు తీసుకుంటున్నారు అది డైరెక్ట్గా మరొక యాభై వేల మంది సెక్యూరిటీ గార్డ్స్గా అట్లా రకరకాలుగా ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వల్ల దాదాపు లక్ష మంది యాభై వేలు డైరెక్ట్గా జీతాలు యాభై వేలు ఇండైరెక్ట్గా జీతాలు తీసుకుంటూ ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ వల్ల ఈరోజు జీవనాన్ని కల్పిస్తున్నారు ఇంత ఎత్తు ఎదిగినా నేను ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత ఎత్తుకు ఎదిగిన నేను నెల్లూరు నగరానికి ఏదో ఒకటి చేయాలి పుట్టిన గడ్డకి ఏదో ఒకటి చేయాలని యాక్చువల్గా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నాకు మంత్రిగా అవకాశం ఇస్తే నేను రెండు వేల పద్నాలుగులో ఎక్కడి నుంచి కంటెస్ట్ అయికపోయినా ఆ రోజు ఐదు వేల రెండు వందల అరవై కోట్లు తెచ్చి నెల్లూరుని డెవలప్ చేసినది మీ అందరికీ తెలుసు అన్ని యాంగిల్స్లు రోడ్లు కావచ్చు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు పార్కులు కావచ్చు నెక్లెస్ రోడ్డు కావచ్చు అన్నా క్యాండిల్స్ కావచ్చు ఏసీ బస్ షెల్టర్స్ కావచ్చు ఇలా ఘాట్లు కావచ్చు కోనేరు ఘాటు కావచ్చు మూలాపేట కోనేరు ఘాట్ కావచ్చు రంగనాగర్ ఘాటు కావచ్చు మైపాడు గేట్ కావచ్చు బారాషాహిద్ దర్గా కావచ్చు ఇట్లా అనేక కార్యక్రమాలు ఏదైతే ప్రజల అవసరాలు ఉన్నాయో ప్రజా అవసరాలు ఉన్నాయో ఒక మంత్రిగా బాధ్యతగా నేనేం చేయాలో అవన్నీ చేశాను అయితే వీటన్నిట్లో కల్లా అతి ముఖ్యమైనది ఏంటంటే ఇల్లు నేను అందరికీ చెప్తున్నాను నేను పుట్టి పెరిగింది ఒక తాటాక గుడిసెలో హరినాథపురంలో తాటాక గుడిసెలో ఎంఎస్సీ చదివింది కూడా అక్కడి నుంచే మళ్ళీ ఇక్కడికి వచ్చి ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఆ తాటాకల గుడిసెలోనే నా మొదటి స్టూడెంట్ ఆనం వెంకటరమణారెడ్డి వాళ్ళ సిస్టర్ వాళ్ళందరికీ చెప్పింది ఆ తాటాక గుడిసెలోనే అక్కడి నుంచి నెక్స్ట్ రేకులు తర్వాత బిల్డింగ్లు కట్టుకున్నా కష్టపడి డెవలప్ అయ్యాను ఆ తాటాకల గుడిసిలో ఉండే బాధ నాకు బాగా తెలుసు వర్షాకాలం వర్షం వస్తే పైనుంచి నీళ్లు కారుతుంటే పళ్ళాళ్ళలో నీళ్లు బట్టి బయటకు వస్తున్న రోజులు ఉన్నాయి అందుకని ఆ మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ రాష్ట్రంలో పేదలకు ఇల్లు కట్టే పోర్ట్ఫోలియో నాకే ఇచ్చారు నన్నే కట్టమని ఇచ్చారు అయితే అది ఇచ్చినప్పుడు ఒక మాట చెప్పారు నారాయణ ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు గతంలో అలాగా కట్టద్దు నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేసేదొద్దు ఎందుకంటే నేను నేనొక దేశ విదేశాలు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబుతో తిరిగాను అమరావతి రాజధాని డెవలప్మెంట్ కోసం అమరావతిని కట్టేదానికి అనేక దేశ విదేశాలు తిరిగాము అక్కడ తిరిగినప్పుడు అక్కడ మున్సిపాలిటీలు ఎలా ఉంది వాటర్ వాటర్ అట్లా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎట్లా అట్లా స్టడీ చేస్తూ అక్కడ పేదల నిరుపేదలు కొన్ని ఇళ్ళని కూడా స్టడీ చేశాం నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు ఎందుకు మన రాష్ట్రంలో ఉండకూడదు మన దేశంలో కూడా అలాంటి ఉండే ఉద్దేశంతో ఆ రోజు నాకు ఆపర్చునిటీ ఇవ్వగానే నేను షీర్వాల్ టెక్నాలజీతో టిట్కో ఇస్ కట్టాను మీకు అందరూ చెప్తున్నాను షీర్వాల్ టెక్నాలజీ షీర్వాల్ టెక్నాలజీ అంటే నాలుగు గోడలు స్లాబ్ ఎవ్రీథింగ్ కాంక్రీట్ అయితే దానికి ఒక వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు చదవడక ఎక్కువ అవుతుంది ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు సార్ వంద రూపాయల నుంచి రెండు వందలు ఎక్కువ అవుతుందంటే ఏం పర్వాలేదు పేదల నిరుపేదల కోసం మంచి క్వాలిటీ కట్టమంటే ఆ షీర్వాల్ టెక్నాలజీ ఇస్తే భారతదేశంలో షీర్వాల్ టెక్నాలజీతో పేదల నిరుపేదలకు ఇల్లు కట్టింది మన రాష్ట్రం ఒక్కటే మనం కట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఇన్ఫార్మ్ చేసింది ఆంధ్రప్రదేశ్లో షీర్వాల్ టెక్నాలజీలో అత్యంత వేగంగా ఎంతో క్వాలిటీగా ఇల్లు కడుతున్నారు చూడమంటే దాదాపు ఏడెనిమిది రాష్ట్రాల నుంచి అధికారులు మంత్రులు చూసిపోయారు అలాంటి క్వాలిటీ కట్టాను ఆ కట్టడానికి కారణం ఏంటంటే నేను ఆ పేదరికంలో ఆ గుడిసెలో ఉన్నది అనుభవించాను అందుకే నలభై మూడు వేల హౌస్ నెల్లూరు శాంక్షన్ చేసి ఒకటి రెండు కాదు నలభై మూడు వేలు ఈ రాష్ట్రానికి పదకొండు లక్షల ఇళ్ళు శాంక్షన్ చేశాము ఆ రోజు అధికారులు అడిగా నెల్లూరులో ఎంతమంది పేదలు కిడ్లు కావాలి అనంటే నలభై మూడు వేలు కావాలన్నారు నలభై మూడు వేలు శాంక్షన్ చేశాం బ్రహ్మాండంగా కట్టాము కానీ వాటిని సరిగా ఇవ్వాలి రెడ్డి కాలంలో పార్కు పెట్టమన్నాను అధికారులు ఏమన్నా సార్ ఎక్కడా పేదలు కట్టేళ్లలో పార్కులు లేవు ఇంతవరకు ఇండియాలో ఎక్కడా లేదు దానికి ఖర్చు ఎందుకంటే నేను ఒకటన్నా పేదల పిల్లలు ఆడుకోబడలేదా పెద్దవాళ్ళు అక్కడ పిల్లలతో స్పెండ్ చేయబడలేదా ఖర్చైనా పర్వాలేదని జనార్దన్ రెడ్డి కాలనీలో కోటి రూపాయలు ఖర్చుతో నిర్మించాము ఆ పార్కు కోటి రూపాయలు నేను ఎంత ఎందుకు పేదలు వాళ్ళ ఇబ్బందులు ఇలాంటి ఇళ్ళు ఉంటాం నాకు తెలుసు నేను అనుభవించిన కాబట్టి ఎవరు కూడా నేను ఒకటే చెప్తున్నాను ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు మీకు న్యాయం జరగద్ది మీతో నేను అధికారం తీసుకొచ్చి డిస్కస్ చేసి మీకు న్యాయం జరిగితే చేస్తాం ఒక విషయం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో నేను ఉన్నప్పుడు మీ ఇల్లు అన్నీ తీసేస్తారని ఆ సరేపల్లి కాల కట్ట మొత్తం ప్రచారం చేశారు అది పెన్నా కట్ట మొత్తం ప్రచారం చేశారు జాఫర్ కెనాల్ కట్ట నేను ఒక అంటే ఒకళ్ళు తొలగించాల కానీ వాళ్ళే ఈరోజు ఎన్నో ఇళ్ళు అక్కడ తొలగిచ్చారు కాబట్టి నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా ఎవరైతే ఇక్కడ ఆ డెబ్బై ఆరు ఎనభై ఇళ్ళు ఉన్నాయో వాళ్ళ సమస్య ఎటువంటి ఇబ్బంది లేదు మీతో డిస్కస్ చేసి మీకు న్యాయం జరిగేటట్టుగా మీ సమస్యతో ఏదైనా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ నేను ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు మీ అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే ఏ అయినా ఏ జిల్లా అయినా డెవలప్ చేసుకోవాలంటే రాష్ట్రం నుంచి కొంత ఫండ్స్ రావాలి కేంద్రం నుంచి కొంత రావాలి నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే రాష్ట్రం నుంచి నేను యాక్చువల్గా మన నెల్లూరుకి ఫండ్స్ వచ్చేది చేస్తాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు ఈ రెండు ఫండ్స్తో నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేసుకుంటామని తెలియజేస్తూ మా ఇద్దరికి మీ అమూల్యమైన ఓటు వేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను థ్యాంక్ యూ